హాయ్ హలో దోస్తులు, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ కలర్ నేనే వేసా. ఎలా ఉంది? ఎలా ఉన్నా సరే మన పని మనం చేసుకుంటే అదొక తృప్తి. ఏమంటారు ఫ్రెండ్స్? నాకైతే చిన్న చిన్న వర్కులు మనం ఇంట్లో మనమే చేయాలి అని చిన్న చిన్న ఆశ కూడా ఉంటుంది. ఈ పని మనకి ఎందుకు రాదు, ఏ అందరు చేస్తున్నారు కదా, మనం చేయలేమా, మనం కూడా నేర్చుకోవాలి అనుకుంటా నేను. వేసా చూసారా, మా వారు ఇలా ఈరోజు పొగిడారు నన్ను, అబ్బో నాకంటే బాగా వేసావా అని. రెండు పైకి టెర్రస్ పైకి వెళ్ళేది నేను వేశాను, కిందకి వెళ్ళేది ఆయన వేశారు. ఆయనేమో కొంచెం లైట్ కలర్లో ఉంది, నాదేమో డార్క్ వచ్చింది. మా వారు ఈరోజు నన్ను పొగిడారబ్బా, అబ్బో నాకంటే బాగా వేశావు కలర్ అని. చాలా హ్యాపీ అనిపించింది. మనం చేస్తున్న పని నలుగురు బాగుంది అంటే అదొక హ్యాపీ. మీరు కూడా చెప్పాలి ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో ఎలా ఉందో. అంటే అందరికీ నచ్చాలని లేదు, నచ్చకపోయినా నష్టమేం లేదు. మన అనే వాళ్ళకే నచ్చుతుంది, అందరికీ నచ్చదు, నాకు తెలుసు అది. ఇంకొంతమందికి అంటే అబ్బో ఎవడేసింది ఏంటిది అని అనుకుంటారు. అనుకుంటే అనుకోనివ్వండి, మనకేంటి, మన ఇంట్లో పని మనం చేసుకుంటే అదొక. అదిగండి నా హ్యాండ్ కనిపిస్తుందా, నేనేనండి వేసింది. పైకి వెళ్ళే టెర్రస్ పైకి వేసింది నేను, కిందకి వెళ్ళేది మా వారు వేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఏదో నాకు చేతైనట్టు వేశాలే ఫ్రెండ్స్. హ్యాపీ అనిపించింది మా వారు అలా అంటే. చాలా బాగుంది, నాకంటే నువ్వే బాగా వేసావు అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. చూసారా కృష్ణయ్య, ఈ మెట్లెక్కి మీరు రండి. బృందావనమాలి రారామా ఇంటికి ఒక్కసారి, అలిగి చెలరేగి చెయ్యని అల్లి బిల్లి కొంటే అల్లరి. ఏదైనా మనం చేస్తున్న పని చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మనం ఏమైనా బయట బయట ఇంటికి వెళ్ళి వేసామా, మన ఇంటికి మనం వేసుకున్నాం కలరు అంతే కదా. ఇందులో ఏంటి నామోషి ఏంటి, మన పని మనం చేసుకుంటే తప్పేముంది ఫ్రెండ్స్ కదా. ఏమో ఫ్రెండ్స్, చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా కామెంట్ చేయండి, నేను మీ వీడియోస్ సపోర్ట్ చేస్తాను, నా వీడియోస్ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాచ్ అవర్ చాలా కష్టంగా ఉంది, మీ సపోర్టింగ్ కావాలి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందరూ షార్ట్స్ సపోర్ట్ చేస్తున్నారు, లాంగ్ వీడియోస్ కూడా చేయండి, అలానే లైవ్ కూడా చేయండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కామెంట్ ప్లీజ్.